ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయ ఉపదేశ కాండము గ్రంథము 18వ అధ్యాయము నుండి నేను కొన్ని మాటలు మీ ముందు ఉంచుతున్నాను. జాగ్రత్తగా గమనించాలని మనవి. ఇశ్రాయేలు జనాంగములో యాకోబు యొక్క కుమారులు 12 మంది. ఈ 12 మంది దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు. వీరిని ఒక రాజ్యముగా ఏర్పరచుటకు దేవునికి ప్రణాళిక ఉన్నది. వీరి చేత ఏర్పరచబడిన ఒక రాజ్యము రిప్లికా ఆఫ్ థియోక్రసీ, దైవ పరిపాలనకు ఒక చక్కటి నమూనా. దేవుడు రాజుగా ఉండి ఒక జనాంగాన్ని నడిపిస్తే ఎలా ఉంటుంది అనేది లోకానికి తెలియచేయటానికి ఒక జాతిని దేవుడు ఒక కుటుంబము నుండి లేవనెత్తుకున్నాడు. వారి మధ్య తనను ఆరాధించు నిమిత్తము తన మందిరాన్ని, వారితో మాట్లాడు నిమిత్తము ప్రవక్తలను, వారి మధ్య ధర్మశాస్త్రమును దేవుడు వసగాడు. కనుక మందిరము, ధర్మశాస్త్రము, ప్రవక్తలు వారికి అనుగ్రహించుట వలన వారు సకల లోక మానవులకు భిన్నంగా ఎలా జీవించాలో తాను నేర్పింప పూనుకున్నాడు. ఆ నేపథ్యంలో వివరణ చెబుతున్నాను, వినండి. దేవుడు తన ప్రజలకు ఏ విధంగా తెలియచేయబడ్డాడు మనం నేర్చుకోవాలి. దేవుడైన యెహోవా యాకోబు యొక్క కుమారులలో 12 మందిలో 11వ వాడైనటువంటి యోసేపునకు అతని కుమారులు ఇద్దరికి స్వాస్థ్యాలను సమానంగా ఇచ్చాడు. మూడవ కుమారుడైనటువంటి లేవికి దేవుడు వినాయించుకున్నాడు. వివరణ చెబుతాను, వినండి. లేవీయులను 12 గోత్రాల ప్రజల జ్యేష్ఠ పుత్రుల విమోచనార్థం లేవీయులను వినాయించుకొని తన సేవ చేయుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు. వాళ్ళు they represent the New Testament period church. లేవీయులు ఒక్క మాటలో చెప్పాలి అని అంటే ఇశ్రాయేలులో నుండి వినాయించబడి, ప్రత్యేకించబడి కేవలము దేవుని సేవ కొరకు, దేవుని కొరకు స్వాస్థ్యము లేని వారిగా దైవ సేవలో తరించటానికి దేవుడు ఫుల్ టైం వర్కర్స్గా అందరినీ తీసేసుకున్నాడు. It is just like church. ఇవాళ యేసుక్రీస్తు సంఘం ప్రతి ఒక్కడు దేవుని యొక్క యాజకుడే. Every one is under the covenant of God and as a co-worker of the God it was approved. ఆమోదించబడినటువంటి సహపనివానిగా ప్రతి క్రైస్తవుడు ఉంటాడు. ఇది విశేషం. ప్రతి క్రైస్తవుడు భూమి మీద ఏ స్వాస్థ్యం లేని వాడు ఉంటాడు. ప్రభువే వారికి స్వాస్థ్యం. ప్రతి ఒక్కడు సువార్థీకరణలో పూర్తి ఉద్యోగిగా ఉంటాడు, పూర్తి పనివాడిగా ఉంటాడు. ప్రతి వానికి బహుమానం ఉన్నది. ప్రతి వాడు సువార్థీకరణలో భాగస్థుడు. కనుక క్రీస్తు సంఘాన్ని ఒక్క మాటలో చూడాలంటే లేవీయులలో మనం చూడగలుగుతాం. లేవీయులను కనుక సరిగా మనం అర్థం చేసుకుంటే న్యూ టెస్ట్మెంట్లో చర్చ్కు ఆధిక్యతలన్నీ వాళ్ళకున్నాయి. అందుకే 12 గోత్రాల ప్రజలతో దేవుడైన యెహోవా చెబుతోంది ఏమిటంటే, లేవీయులకు స్వాస్థ్యము లేదు గనుక వారి హక్కును మీరు కాపాడాలి, వారి హక్కు మీరు కాపాడాలి. The Levitical priests, all the tribe of Levi, shall have no portion or inheritance with Israel. ఇశ్రాయేలీయులతో భూస్వాస్థ్యాన్ని పొందటంలో లేవీయులు ఎన్నిక చేయబడలేదు. The Levitical priests of all the portion or inheritance, the tribe of Levi shall have no portion or inheritance with Israel. With Israel. No portion, no inheritance. No portion, ఏ భాగము లేదు. No inheritance, no inheritance, స్వాస్థ్యం లేదు. దేవుడే వారి స్వాస్థ్యం కాబట్టి అది వారి హక్కు. హోమ ద్రవ్యాలను తినుట వారికి హక్కు. వారికి భౌతిక స్వాస్థ్యాలు లేవు. They have to live on the temple. దేవాలయముపై ఆధారపడి వాళ్ళు బ్రతకాలి. బైబిల్ గ్రంథంలో దేవుడు అర్థమవుతున్నాడా ప్రియమైన దేవుని బిడ్డలారా?
దేవాలయముపై ఆధారపడి బ్రతికేటువంటి వారిగా, దశమ భాగములపై ఆధారపడి బ్రతికేటువంటి వారిగా, ప్రతిష్ట అర్పణలపైన బ్రతికేటువంటి వారిగా, బలి పశువుల యొక్క మాంసము మీద బ్రతికేటువంటి వారిగా, తమ పురములలో దానము చేయబడిన పురముల యందు వారు జీవించేటట్లుగా దేవుడు లేవీయులను ప్రత్యేకించుకున్నాడు. వారి హక్కు ఏమిటంటే మిగిలిన 12 గోత్రాల వారికి లేనిది లేవీయులకు మాత్రమే హక్కుగా ఉన్నది ఏమిటంటే హోమ ద్రవ్యములను భుజించుట. అది వారే చేయాల్సింది, వారే పరిశుద్ధులు. అందుకే మోషే అహరోను కుమారులతో మాట్లాడుతున్నప్పుడు పాప పరిహారార్థ బలిగా దేవుని సన్నిధిలో అర్పించినది అతి పరిశుద్ధము, ఆ మేక మాంసము మీరేలా తినలేదు అని ప్రశ్నించాడు. కనుక బలి పశువులలో యాజకులు పొందవలసినది కుడి జబ్బ, రెండవ దవడను పొట్టను యాజకునికి ఇవ్వాలి. నీ ధాన్యములో, నీ ద్రాక్షరసములో, నీ నూనెలో, నీ ప్రథమ ఫలములలో, నీ గొర్రెల మొదటి బొచ్చున అతనికి ఇయ్యవలెను. It is their right, it is the Levites right. లేవీయుల యొక్క హక్కు ఏమిటంటే మిగిలిన 12 మంది దగ్గర వారు కుడి జబ్బను, దవడ భాగమును, మరియు ధాన్యములో భాగమును, ద్రాక్షరసములో భాగమును, నూనెలో భాగమును, ప్రథమ ఫలములలో భాగమును, గొర్రెల బొచ్చు అమ్మగా వచ్చిన ధనములో ప్రథమ భాగమును ఇచ్చేయాలి, లేవీలకి ఇచ్చేయాలి. దేవునికి ఇచ్చినట్టుగా భావించి లేవీయులకి ఇచ్చేయాలి. They are the first place, they are in the first place. America దేశంలో దైవ సేవకుల యొక్క బాగోగులు సంఘము ప్రత్యేకంగా చూస్తారట. చర్చికి వెళ్ళేటువంటి బిలీవర్స్ పాస్టర్ గారింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కొరతలు ఏమైనా ఉన్నాయేమో అడిగి తెలుసుకుని వాటిని తీరుస్తారు. ఫ్రిడ్జ్ లేదనుకోండి ఫ్రిడ్జ్ కొనిస్తారు, వాషింగ్ మిషన్ లేదనుకోండి వాషింగ్ మిషన్ కొనిస్తారు, అలాగే మంచాలు లేవనుకోండి కొనిస్తారు, వెహికల్ లేదనుకోండి కొనిస్తారు. ఎందుకు కొంటారంటే ప్రయారిటీ వాళ్ళు.
Servants of God are the best priority for the Americans. చాలా ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నూనెలో, ద్రాక్ష రసములో, ధాన్యములో, గొర్రెల బొచ్చులో, ఫలములలో అన్నింటా కూడా ప్రథమం, అన్నింటా కూడా ప్రథమ ఫలం. నిత్యము యెహోవా నామమున నిలిచి సేవ చేయుటకు నీ గోత్రాలన్నింటిలో అతన్ని ఏర్పరచుకుని నీ దేవుడైన యెహోవా వారి సంతతిని ఏర్పరచుకుని ఉన్నాడు. వాళ్ళు లేవీయులు, వాళ్ళు సేవ చేయుటకే ఉన్నారు కనుక వారికి ప్రథమ ఫలం ఇవ్వాలి. గుర్తెరగండి, క్రీస్తు సంఘము ఆధిక్యత ఎంత గొప్పగా ఉన్నదో, క్రీస్తు సంఘము యొక్క ఆధిక్యత ఎంత ఘనముగా ఉన్నదో మనము తెలుసుకోవాలి. సహోదరుడా, సహోదరు, వారి హక్కు అది. కనుక నేటి క్రైస్తవ సంఘం కూడా ఆనాటి లేవీయులను ఆనాటి యూదులు ఏ విధంగా గౌరవించారో ఆ విధంగా మనము కూడా మన సేవకులను గౌరవించాలి, పోషణ ఇవ్వాలి. సంఘము, సంఘ నాయకత్వము, పాస్టర్ అండ్ his family ఫీడింగ్లో to meet the needs, ఆ అవసరాలు అందుకోవటంలో సహకారులుగా ఉండాలి, సహకారులుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు వారు దీవించబడతారు, వారు దీవించబడతారు. తర్వాత 9వ వచనం నుండి మరొక మాటలున్నవి. అవి మరొక విధంగా దేవుని మనసును మనకు తెలియచేస్తుంది. అదేమిటంటే, నువ్వు ప్రవేశించేటువంటి నీ దేశములో హేయ కృత్యములను నీవు నేర్చుకొనకూడదు. When you come into the land that the Lord your God is giving you, you shall not learn to follow the abominable practices of those nations. Abominable practices of those nations. ఆ దేశాలకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు నీవు నేర్చుకోకూడదు. You should not practice the practices of the Gentile. అన్యుల యొక్క ఆచారములను అభ్యసింపరాదు. ప్రభు చెబుతున్నాడు. ఏమిటి వాళ్ళ యొక్క ఆ ఆచారాలు అభ్యసింపకూడనటువంటి ఆచారములు? కుమార్తెనైనా కుమారునైనా అగ్నిగుండం దాటించకూడదు. చాలా మంది నిప్పుల మీద నడుస్తుంటారు, అలాంటివి చేయకూడదని చెప్పాడు ప్రభు. శకునం చెప్పే సోదగాడినైనా మేఘశకునములైనా సర్పశకునములైన గారు చెప్పువాడినైనా, చిల్లంగి వాడినైనా, మాంత్రికుడినైనా, ఇంద్రజాలకుడినైనా, కర్ణపిశాచిని అడుగువాడినైనా, దెయ్యాల యొద్ద విచారణ వాడినైనను మీ మధ్య ఉండనీయకూడదా. మీరు కనాను దేశానికి వెళ్ళిన తరువాత మీరు తీసుకోవలసిన జాగ్రత్త ఏంటంటే, మాంత్రికుడు, ఇంద్రజాలికుడు, కర్ణపిశాచిని అడుగు దెయ్యము సోదిపట్టినవాడు, దెయ్యాల యొద్ద విచారణ చేయవాడు, శకునాలు చూసేవాడు, సోదగాటను ఆశ్రయించువాడు, మేఘ శకునం, సర్పశకునం, మామూలు శకునం చూసేటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా దేవుని ఎదుట ఉండకూడదు, వారి మధ్యన ఉండకూడదు. ఇశ్రాయేలు జనాంగము యొక్క సమూహము మధ్యలో మాంత్రికునికి చోటు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సర్వసత్యం మనం గుర్తెరగాలి. అన్యులు తమ బిడ్డలను అగ్నిగుండాల్లో వేస్తారు, అగ్నిగుండాలు దాటిస్తారు. బెన్హినోము లోయలో తమ ప్రథమ సంతతిని విసిరేసేటువంటి వారు మోలెకు అనేటువంటి దేవత కొరకు బలులను ఇచ్చేవారు, నరబలులు ఇచ్చేవారు. దేవుడు దాన్ని ఖండించాడు. దేవుడు దాన్ని అంగీకరించలేదు, దాన్ని ఒప్పుకోలేదు. యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండాలి. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండాలి. You must maintain the integrity. You shall be blameless before the Lord your God. నీ దేవుని ఎదుట యథార్థంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. సహోదరుడా, సహోదరి, దేవుడు అంతరంగములో యథార్థతను, హృదయములో సత్యాన్ని కోరుతున్నాడు. హోరేబులో సమాజ మందిరమున నేను చావక ఉండునట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరం నాకు వినపడకుండునుగా కానీ నీ ఒకప్పుడు చెప్పావు. యెహోవా నీ మధ్య నా వంటి మరొక ప్రవక్తను మీ సహోదరులను పుట్టిస్తాడు, నీవు ఆయన మాట వినాలి. దేవుని మాట మనము వినాలి అనేది ఒక ప్రధాన ఆజ్ఞ. That is the mind of God. నీ దేవుడైన యెహోవా నీకు నీ మధ్యన నా వంటి ప్రవక్తను నీ సహోదరులను నీ కొరకు పుట్టిస్తాడు కనుక నువ్వు ఆయన మాట వినాలి. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయంలో పెంతెకొస్తు పండుగ దినాన పేతురు భక్తుడు మాట్లాడుతున్నప్పుడు మోషే మీతో చెప్పినటువంటి ప్రవక్త ఈయనే, యేసే అని రుజువుపరిచాడు, తెలియచేశాడు. మరియు యెహోవా నాతో ఇలా అన్నాడు, వారు చెప్పిన మాట మంచిది, తన సహోదరుని నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలు ఉంచుతాను, అతని ఆజ్ఞాపించినది నేను యావత్తును అతడు వారితో చెప్పును, అతడు నా నామమును చెప్పు ప్రతి మాట వినని వారిని దాని గురించి విచారణ చేసేదను.
నా నామమున చెప్పు నా మాటను వినని వారిని గురించి నేను విచారణ చేస్తాను. చూడండి, ఇటువంటి మాట మాట్లాడుతున్నాడు. విచారణ చేస్తాడు. God will enquire. దేవుడు ఎంక్వైరీ చేస్తాడట. ఎవరి మీద? ఎవరైతే తన సేవకుని యొక్క మాట వింటం లేదో వాళ్ళ మీద. గ్రహిస్తున్నారు? ఎవరైతే దేవుని వాక్యానికి విరుద్ధంగా వెళుతున్నారో, హెచ్చరిక పొంది కూడా విరుద్ధంగా వెళుతున్నారో వారి మీద ఎంక్వైరీ, నేనే విచారణ చేస్తాను అంటున్నాడు దేవుడు. వారి సహోదరులను నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదును, అతని నోట నా మాటలుంచుతాను, యావత్తు అతడు నేను ఆజ్ఞాపించిందే వారితో చెబుతాడు. అతడు నా నామమును చెప్పు నా మాటలు వినని వానిని దాని గురించి విచారణ చేస్తాను. ఏ ప్రవక్త అహంకారం పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించని మాటలు నా నామమును చెప్పును, ఇతర దేవతల నామాన్ని చెప్పును, ఆ ప్రవక్త కూడా చావాలి. ఒక వ్యక్తికి దేవుడు ప్రవక్త అయ్యేటువంటి అవకాశం ఇచ్చినప్పుడు అతడు యథార్థంగా ఉండాలి. అతడు యథార్థంగా ఉండాలి. దేవుని మాటను దేవుని మాటగా చెప్పగలిగేవాడై ఉండాలి. ధైర్యవంతుడై ఉండాలి. అతడు నా నామమును చెప్పు నా మాటలను వినని వానిని దాని గురించి విచారణ చేస్తాను. అతడు చెప్పినప్పుడు వినకపోతే వారిని నేను విచారణ చేస్తాను అంటున్నాడు దేవుడు డైరెక్ట్గా. దేవుడు డైరెక్ట్గా విచారణ చేస్తానంటున్నాడు. అంటే జడ్జిమెంట్ ఇచ్చేస్తాడన్నమాట. ఏదొక మాట యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరు అనుకున్న ఎడల, ప్రవక్త యెహోవా నామమును చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడల, ఎన్నడూ నెరవేరకపోయిన ఎడల అది యెహోవా చెప్పిన మాట కాదు, ఆ ప్రవక్త అహంకారం చేతనే దాన్ని చెప్పాడని గనుక దానికి భయపడవద్దు అని చెప్పాడు. చూస్తున్నారా? అహంకారం చేత ఆ ప్రవక్త చెప్పాడు, నేను కాదు చెప్పింది అతనికి అంటున్నాడు ప్రభు. ఒక ప్రవక్త చెప్పినటువంటి మాట ప్రజల యొక్క జీవితాల్లో నెరవేర్చబడకపోతే అది సొంతగా చెప్పిన మాట తప్ప దేవుని పేరిట చెప్పినది కాదు. యెహోవా చెప్పింది కాదని మేమెట్లు తెలుసుకుంటాం అని అడుగుతున్నారు అక్కడ. యెహోవా చెప్పిన మాట కాదు, ఆ ప్రవక్త దురహంకారం చేత చెప్పాడు, దానికి భయపడక్కర్లేదని. So you need to check the word of God with the word you are hearing. నువ్వు వింటున్న వాక్యం, నువ్వు చదువుతున్న వాక్యాన్ని ఒక్కసారి బైబిల్ పరిజ్ఞానములో దేవుని గుణలక్షణాలతో పరీక్షించుకున్నప్పుడు మాత్రమే వాస్తవమైన సత్యం అంటే ఏంటో వెలుపటికి వస్తుంది. అప్పుడే నీవు గ్రహించగలుగుతావు దేవుడు ఎవరో. అలా కాకోకుండా నీ ఇష్టం వచ్చినట్లుగా నీవు గనుక ఇంటర్ప్రిటేషన్కి వెళ్తే నువ్వు పడిపోతావు, నువ్వు పడిపోతావు.
అందుకని చెప్తాడు, అహంకారం చేత ప్రవక్త చెప్పాడు, దాన్ని దేవుడు చెప్పించింది కాదన్నాడు. దేవుని వాక్యం ఎవరు చెప్పినా అందులో దీనత్వం కనపడాలి, అహంకారం కనపడకూడదు. నేను రుజువు చేయగలననేటువంటి అహంకారం ఉండకూడదు. How can you prove God? నువ్వు దేవుణ్ణి ఎలా రుజువు చేస్తావు? దేవుడు తనను తాను రుజువు చేసుకుంటాడు, మనం రుజువు చేయలేం. ఇది వాస్తవం, ఇది వాస్తవం. కనుక 18వ అధ్యాయంలో మనం చూస్తే ప్రవక్త యొక్క అహంకారం పూని ఆజ్ఞాపించిన మాటలు యెహోవా నామాన్ని చెబుతాడో ఆ ప్రవక్త చావాలని చెబుతున్నాడు. ఏదో ఒక మాట చెప్పినది కాదని మేము ఎట్లు తెలుసుకోగలము మీరు అనుకునేడల ప్రవక్త యెహోవా నామమును చెప్పినప్పుడు ఆ మాట జరగకపోతే అది అహంకారంతో చెప్పింది. దేవుడు ఇచ్చిన మాట నెరవేరుతుంది, సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు. అటువంటి ఆ మాటకు కౌంటర్గా లేదంటే ప్రత్యామ్నాయంగా ఇంకో మాట తయారు చేసి చెప్పడం ఎవడి వల్ల కాదు. సోదరుడా సోదరి, దేవుని యొక్క మందిరములో ప్రకటించబడుతున్నటువంటి దేవుని యొక్క వాక్యం ముందు చూశారు. ఈ దేవుని యొక్క వాక్యమే మనుషులను విమోచించేదై ఉన్నది, దేవుని వీరికి పరిచయం చేసేదై ఉన్నది. దేవుడు మోషే ద్వారా మాట్లాడుతున్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువు వస్తారు, ఆయన మాట మీరు వినాలి అని ఇశ్రాయేలీయులకు ముందస్తుగానే తెలియచేశారు. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయం 18వ వచనంలో వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదను, అతని నోట నా మాటలను ఉంచుదును, అతడు నేను ఆజ్ఞాపించినది యావత్తు వారితో చెబుతాడు, అతడు నా నామమును గురించి చెప్పినప్పుడు నా మాటలు వినని దానిని దాని గురించి విచారణ చేస్తాను. గ్రహించారా? దేవుని వాక్యం ఏం చెబుతుంది? ఇజ్రాయేలీయులలో నుండి ఒక మహాప్రవక్త రాబోతున్నాడు, సర్వోన్నతుడైన దేవుని యొక్క మహాప్రవక్తవని నీవు పిలువబడతావు అని చెప్పి, ఓ శిశువా అని చెప్పి దీవెన ఇచ్చాడు కదా ఆ యొక్క సుమెయోను కూడాను. కనుక అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయాన్ని కనుక మనం చూస్తున్నప్పుడు పేతురు భక్తుడు పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాడై ఆ దేశములో ఆ ప్రాంతంలో ప్రవచిస్తున్నాడు. ఆ ప్రవచిస్తున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు ఇవి. 2వ అధ్యాయము చివరి భాగమునకు వచ్చేటప్పటికి 3వ అధ్యాయం 22వ వచనం, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును, ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. 3:22.
అపోస్తలుల గారు 3:22, ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగును. మరియు సమూయేలు మొదలుకొని అందరూ ఆ ప్రవక్తలు గురించి ప్రకటన చేశారు, ఆ దినాన్ని గురించి ప్రకటించారు. ఆ ప్రవక్తలకు దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశాలు ఆశీర్వదించబడుతున్నాయని చెప్పి పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారని చెప్తున్నాడు. దేవుని సేవకుడిగా పుట్టినటువంటి యేసునందు సమస్త దుష్టత్వము నుండి ప్రజలను మరలించుట ద్వారా ఆశీర్వదించుటకు దేవుడు మొదట ఆయనను మీ యొద్దకు పంపెను. ఇశ్రాయేలు జనాంగాన్ని శుద్ధి చేయుటకు, ఆశీర్వదించుటకు, దుష్టత్వం నుండి మళ్లించుటకు మరియు నిబంధనకు వారసులైగా ఉండేటట్టుగా దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయులను ఏర్పాటు చేసుకున్నాడు. తన ప్రజలను ఏర్పాటు చేసుకున్నట్టు తాను చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సేవకుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ సేవకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మాట మీరు వినండి. యోహాను సువార్త 2వ అధ్యాయంలో యేసు తల్లి మరియ చెప్పారు, సేవకులు పిలిచి మీరు ఆయన మాట వినండి, మీరు ఆయన మాట వింటే క్షేమం జరుగుతుంది, మేలు జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట వినటం శ్రేష్టం. సమూయేలు చెబుతున్నాడు సౌలుతో, ఆయన మాట వినటం శ్రేష్టము, ఆయన మాట వినటం శ్రేష్టం. ఆయన పొట్టేళ్ళు క్రొమ్ముతో ఆనందించేవాడు కాడు, మన విధేయతను బట్టి ఆనందించేటువంటి దేవుడని మనం తెలుసుకోగలుగుతున్నాము. ప్రవక్తలలో అబద్ధ ప్రవక్తలు లేస్తారని చివరి దినాల్లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. ఆ అబద్ధ ప్రవక్తలు మారు మనసు లేని వారై వాక్యాన్ని వక్రీకరించుకుంటూ సమాజాన్ని మోసం చేస్తూ బ్రతుకుతారు. డబ్బు కొరకు జీవిస్తారు. బైబిల్ కూడా వాడతారు. జాగ్రత్త, జాగ్రత్త సహోదరుడా, సహోదరి, నీ యొక్క దేహము దేవునికి ఆలయమై ఉండి దేవునికి మహిమనిచ్చేది అని నీవు గుర్తెరిగినట్లయితే నీ దేహమును అపవిత్రతకు అప్పగించక పవిత్రంగా ఉండేట్టు చూసుకుంటావు. ఎందుకంటే క్రీస్తు నీ శరీరమును నివసింపనై ఉన్నాడు. నేను వాక్యాన్ని ముగిస్తూ మనవి చేస్తున్నానండి. మన ప్రభువు మన పాపములకు పరిహారి. ఆయన రక్తము మన పాపములకు పరిహారము. ఆయన రక్తం మన శుద్ధి చేస్తుంది. ఈ సత్యాన్ని మనం గుర్తెరగాలి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువునందరి విశ్వాసం మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. కావున మన జీవితాల యేసయ్యకు సమర్పించాలి.
యేసుక్రీస్తునందు మనం ఆశీర్వదించబడిన వారుగా ఉండాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల నేను మనవి చేస్తున్నాను. 18వ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్య ప్రకారముగా పరిశుద్ధుడైన దేవుని మనము తెలుసుకుని నిర్ణయించుకుని ఆరాధించబద్ధులమై ఉన్నాము.